హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతిరోజు తప్పనిసరిగా ధ్యానం చేస్తున్నారా? మానవునకు సంపాదించి పెట్టేది పొదుపు. ఒక వ్యక్తి నెలకు 50,000 సంపాదిస్తున్నారు అని అనుకోండి, అందులో ఒక 10,000 పొదుపు చేస్తారు కదా. ఎందుకని? మనకు కష్ట సమయంలో, అవసరమైన సమయంలో ఆ డబ్బు మనకు ఉపయోగపడుతుందని పొదుపు చేస్తూ వస్తుంటాము. అలాగే మనము ప్రతిరోజు చేసే ధ్యానము కూడా మనకు కష్ట సమయంలో, అవసరమైన సమయంలో ఆ ధ్యాన శక్తి మనకు ఆసరా అవుతుంది. ఆ ధ్యాన శక్తి వల్ల మనకు కష్టమైన పని కూడా సులభంగా అయిపోతుంది. అందుకే ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఎవరో చెప్పారని, ఎవరో ఏదో అనుకుంటారని ధ్యానం చేస్తే దానివల్ల ఉపయోగం ఉండదు. మన తల్లిదండ్రులపై ఎంత గౌరవం ఉంటుందో, మన పిల్లలపై ఎంత ప్రేమ ఉంటుందో, ఆ భగవంతుడిపై మనం ఎంత భక్తి శ్రద్ధతో పూజ చేస్తామో, అలాగే ఈ ధ్యానం కూడా నమ్మకము, విశ్వాసము, భక్తి శ్రద్ధలతో, ప్రేమతో ఈ ధ్యానం చేయాలి. అప్పుడే దీనిలోని సత్యం మనకు అర్థమవుతుంది. దీని ఫలితము 100కి 100% మనము పొందగలుగుతాము. అందుకే ప్రతిరోజు తప్పనిసరిగా ధ్యానం చేయండి, ఆనందంగా జీవించండి. Thank you.